Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఈరోజు చెర్రీస్ ప్యాకింగ్ చేద్దామని చెప్పేసి ఇంకా కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇదైతే ఈసారి ప్యాకింగ్ అయితే మారిందండి, వేరే షాప్లో తీసుకొచ్చారనమాట మా వారు. ఇంకా కట్ చేసి చెర్రీస్ లేవులే చేద్దామని చెప్పేసి ఇంకా కట్ చేసి పోస్తే మంచి మెరూన్ కలర్లో ఉంటాయి మామూలుగా చెర్రీస్ అయితే. ఇవి ఎలా ఉన్నాయంటే మామూలు టమాటా కలర్లో ఉన్నాయి అన్నమాట, అంటే మామూలు రెడ్ కలర్లో ఉన్నాయి. కట్ చేసి పోస్తే అసలు స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇవైతే పాడైపోయినాయి అని నాకైతే అనిపించిందండి. ఇంక అందుకోసం అయితే ఇంకా చెర్రీస్ అయితే చేయలేదు. చూసారా, ఈ బిజినెస్ ఎలా ఉంటుందంటే లాభాలు ఎంత వస్తాయో నష్టం కూడా అలానే ఉండిద్ది అనిపించింది. అన్నీ కూడా మనం ఫేస్ చేయాలి, తప్పదు. చూడండి, అన్నీ కూడా కట్ చేసి ఓపెన్ చేసి పోస్తే మామూలు రెడ్ కలర్లో ఉన్నాయి, మంచి మెరూన్ కలర్లో ఉంటాయి ఇవి. అంత మెరూన్ కలర్లో లేవు, వాసన కూడా డిఫరెంట్గా వచ్చేస్తుంది. ఇంక ఇవి ఖర్చు అవ్వవు అనిపించేసింది నాకు, ఇంకా చేసిన వేస్ట్ అని అనుకున్నాను. ఇంకా ఇవైతే తీసి పక్కన పెట్టేశానండి. ఇవైతే వేస్ట్ అనమాట. ఈ ప్యాకెట్ వచ్చేసి చెర్రీస్ ఎంత పడుతున్నాయి, పల్లీలు ఇవన్నీ కూడా కాస్ట్ చెప్పండి అని అడుగుతున్నారు, అందుకోసం చెప్తున్నాను. చెర్రీస్ అయితే కేజీ ప్యాకెట్ అండి. కేజీ ప్యాకెట్ మనం కనుక తీసుకుంటే 170కి ఇస్తున్నారు, విజయవాడలోనేనండి. ఇంకా ఇక్కడైతే 10 రూపీస్ వేరియేషన్ అనేది వస్తుంది.
అని పిలువబడే
అలానే ఖర్జూరం కూడా అంతేనండి. ఖర్జూరం వచ్చేసి కేజీ ప్యాకెట్ మనం కనుక తెచ్చుకుంటే 120 రూపీస్ తీసుకుంటున్నారు విజయవాడలో. ఇక్కడ తెనాలిలో అడిగితే 150 అన్నారు, 150 రూపాయలు అని చెప్తున్నారు. అక్కడికి ఇక్కడికి రేట్లు అయితే చాలా తేడానే ఉంటున్నాయి అన్నమాట.
వేదికగా
అందుకోసం నేనైతే కొన్ని సరుకులు వాటికి విజయవాడలోనే తెచ్చుకుంటున్నాను.
వైరస్
ఇంకా స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా అయిపోయిన వాటికి పల్లీలు, చెర్రీసు, ఖర్జూరం అవన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఒక ఆర్డర్ అయితే ఉందండి. ఆ ఆర్డర్కి సంబంధించినవి కూడా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను.
మహిళలు మరికొందరు
జీలకర్ర, ఇలాచి, మిరియాలు, లవంగాయలు ఇలాంటివి అయితే ఇస్తున్నారు.
క్రైమ్ ఉత్పత్తులైతే
మెయిన్ ఏంటంటే లోకల్ షాపులు వాళ్ళకి ఇవ్వటానికి వెళ్ళినప్పుడు అన్నీ కూడా 2 అట్టలు 3 అట్టలు అని చెప్పారనమాట. అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక షాప్లో ఆయన మట్టికి ఆర్డర్ లాగా ఇచ్చారనమాట, ఒక 5 అట్టలు అని. ఇంకా అవి ఇవి అన్నీ కూడా కలిపేసి ఈరోజు అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను.
మంచి బిజీగానే ఉంటున్నానండి. పండగ సీజన్ కాబట్టి కొంచెం బిజీగానే ఉంటుంది వర్క్. ఇంకా అన్నీ కూడా చేసేసి ఇచ్చి రావటానికి అయితే వెళ్తున్నాను. ఇంకా అన్నీ కూడా రెండు రెండు చెప్పారండి లోకల్ షాపులు వాళ్ళు. ఏంటంటే మాకు తాలింపు 2 కావాలని, చెక్క 2 కావాలని, మిరియాలు ఒక 2 ఇవ్వండి అని, అలా ఒక్కొక్కరు 2 3 అట్లా అలా చెప్తున్నారనమాట. నా దగ్గర ఉన్నాయి అనుకోండి మ్యాక్సిమం ఇచ్చేస్తాను. లేని ఐటమ్స్ మటుకి అన్నీ కూడా ఒక పేపర్లో రాసుకొచ్చుకున్నాను అనమాట. ఈ షాపు వాళ్ళు అయితే 10 రూపీస్ మిరియాలు 5 అట్టలు ఇచ్చారు. తర్వాత జీడిపప్పు కూడా ఒక 5 అట్టలు ఇచ్చారనమాట. ఇంకా ఇవన్నీ కూడా చేసుకొని మిగతా లోకల్ షాపుల వాళ్ళు అడిగినవి కూడా రాసుకున్నవి చేసేసుకున్నాను అన్నీ. ఇంక ఈరోజైతే అన్నీ కూడా ఇచ్చి రావడానికి అయితే ఇంకా అన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. ముందు రోజు వెళ్ళినప్పుడు అన్నీ కూడా చెప్పారని చెప్తున్నాను కదా. ఒక్కొక్క రోజు మంచిగానే సేల్ ఉండిద్దండి, ఒక్కొక్క రోజు అసలు సేల్ అనేది ఉండదు. పల్లీలు వచ్చేసరికి మాకు తెనాలిలో రేట్ అడిగితే 240 అని చెప్పారనమాట కేజీ. అలానే మేము ఇలా ప్యాకింగ్ కోసం తీసుకుంటామంటే 220కి ఇస్తాం, అదే లాస్ట్ రేటు అని కూడా చెప్తున్నారు. 220కి తెచ్చుకుంటే 4 ప్యాకెట్స్ అవుతున్నాయండి. అసలు దండగా అనమాట చేసుకోవటం, మనకు అసలు ఏమీ మిగలదు, పైపెచ్చు నష్టమే వచ్చిద్ది. అందుకోసం నేను తెనాలిలో అయితే తెచ్చుకోవట్లేదు. స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా ఏమైనా చేయాలి అనుకుంటే బఠానీలు, ఇప్పుడు నేను చేస్తున్నవి గ్రీన్ బఠానీ, రెడ్ బఠానీ, దాల్ముడి, చెర్రీస్, ఖర్జూరం అన్నీ కూడా విజయవాడ వన్ టౌన్లోనే ఉంటాయి. అలానే వన్ టౌన్లో ఎక్కడ ఉంటాయి అని కూడా అడుగుతున్నారు. కాళేశ్వరం మార్కెట్ ఎదురుగా వన్ టౌన్ ఉంటుంది కదా, అక్కడ వెళ్ళండి, ఈ ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతూ ఉండండి, చెప్తారు. ఎగ్జాక్ట్గా అడ్రస్ నాకు కూడా తెలియదండి మీకు చెప్పటానికి, ఎందుకంటే విజయవాడ నాకు కూడా కొత్త అనమాట. ఇప్పటికి 2-3 సార్లు వెళ్తూ ఉంటున్నాను. ఇవి ఈ మసాలా దినుసులు ఇలా తీసుకోవాలి, ఇక్కడ ఎక్కడ ఉంటాయి షాపులు అని అడగండి. హోల్సేల్ షాపులు వన్ టౌన్లో చాలా ఉన్నాయి, మీకు నచ్చిన చోట తీసుకోండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేటు అనేది ఉంటూ ఉండిద్ది. నాకు కూడా అలానే అవుతుంది కాబట్టి చెప్తున్నాను. తర్వాత ఇంకా ఇవన్నీ కూడా సర్దుకున్నాను. ఇంకా షాపులకైతే ఇప్పుడు ఇంకా తీసుకెళ్ళి వేస్తానన్నమాట. ఈరోజైతే మంచిగానే సేల్ అయినాయండి అన్నీ కూడా. మామూలు ఐటమ్స్ ఇంకా అన్నీ కూడా ఒక సంచిలో సర్దుకుంటున్నాను. ఇచ్చినవి ఆర్డరు ఒకటి, అలానే మాకు కావలసినవి 2-3 అట్టలు అని చెప్పారు కదా, అవన్నీ కూడా ఒక సంచిలో సర్దుకుంటున్నాను. అలా 2 సంచుల నిండా సర్దుకున్నాను. ఈరోజైతే అన్నీ కూడా మోసుకొని ఎక్కువగానే ఉన్నాయి అన్నమాట. అన్నీ తీసుకెళ్ళి వెళ్ళాలి మనం. ఇవి అసలు ఎక్కడ తీసుకుంటారు అని చాలామందికి డౌట్ అయితే ఉంది. ఇవి ఎక్కడ తీసుకుంటారు అంటే మనం ఇవి కిరాణా షాపులు, మీ బజార్లో ఉన్న కిరాణా షాపులు ఉంటాయి కదా, 2-3 షాపులు అలా మీ ఏరియాలో ఎన్ని ఉంటాయో నాకు తెలియదు కాబట్టి మా బజార్లో ఉంటాయి ఒక 5 షాపులు అలా ఉంటాయి అన్నమాట.
ఆ షాపుల వాళ్ళని వెళ్ళి మేము ఈ ఐటమ్స్ చేస్తాము చూడండి అని శాంపిల్స్ ఒక్కొక్కటి చొప్పున చేసుకొని వెళ్ళి చూపించండి. వాళ్ళకి అన్నీ చూపించండి చేసేయి, మీరేమేం చేస్తున్నారు అనేది వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. రేటు కూడా చెప్పండి, మేము ఇంతకిస్తాము, మేము ఇలా చేస్తున్నాము అని వివరంగా చెప్పండి. బిగించేయండి. చాలామంది మేము కూడా బిగించేస్తాం అక్క, క్లారిటీగా చెప్పండి, అసలు ఎలా తెచ్చుకోవాలి, ఎక్కడ వేయాలి అని ఒకళ్ళిద్దరు రోజుకి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా అడుగుతున్నారండి. వాళ్ళందరికీ చెప్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్క వీడియో మీకు టైం బట్టి చూడండి. ఖచ్చితంగా నా వీడియోస్ ఫాలో అవుతే కనుక మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. నేను నా వీడియోసే చూడాలి అని నేనేం చెప్పట్లేదు, మీకు అర్థమవుతాయి, ఒక్కొక్కటి చూడండి అని చెప్తున్నాను. అసలు ఆర్డర్స్ ఎలా తెచ్చుకోవాలి అని కూడా అడుగుతున్నారు. ఎలా తెచ్చుకోవాలి అనేది దానికి కూడా కామెంట్కి రిప్లై అయితే ఇచ్చాను. ఎలా తెచ్చుకోవాలి ఆర్డర్స్ అనే దానికి కూడా ఒక వీడియో ఉంది, చూడండి. అసలు ఆర్డర్స్ ఎలా తెచ్చుకోవాలి, సరుకులు ఎట్లా తెచ్చుకోవాలి, అట్టలు ఎక్కడ దొరుకుతాయి, కవర్లు ఎక్కడ దొరుకుతాయి, ఫుల్గా అన్నీ కూడా నేను చెప్తూనే వస్తున్నాను అనమాట. పాత సబ్స్క్రైబర్స్ అయితే ఒక ఐడియా అనేది వచ్చేసింది, వాళ్ళైతే తెచ్చేసుకొని బిగిన్ చేశారు కూడా ఆల్రెడీ. కొత్త వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఇలా 2 సంచుల్లో సర్దేసుకొని పర్సు, ఫోను అన్నీ పెట్టేసుకుంటాను. ఇదిగోండి, ఇది ఒక కొత్త రకం ఇలా అడుగుతున్నారు ఒక షాప్ ఆయన, ఆయన కోసం ఇలా చేశాను. ఆయన ఏంటంటే బాదం, ఖర్జూరం, చెర్రీ, జీడిపప్పు ఇవన్నీ వేసి చెయ్యమ్మా అని చెప్పారు. ఇంకా చెర్రీస్ అయితే వేరే ప్యాకెట్, మొన్న మేము వెళ్ళినప్పుడు చెర్రీస్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. ఈ కలర్ చూడండి, మంచి మంచి మెరూన్ కలర్లో ఉంది ఈ చెర్రీ. చాలా కంపెనీ ఐటమే తెచ్చుకోవాలి, ఏ ప్యాకెట్ పడితే ఆ ప్యాకెట్ తెచ్చుకుంటే ఇది ఇప్పుడు మొన్న నాకు లాగా అయిపోతుంది అనమాట. 170 రూపీస్ ఎవరు తిన్నట్టండి. అలా నష్టాలే వస్తూ ఉంటాయి. అన్నీ తెలుసుకొని చక్కగా తెచ్చుకోండి. ఈ బిజినెస్ కనుక మనం 1 ఇయర్ పాటు అలవాటు చేసుకోగలిగితే ఇంకా మంచి మంచి లాభాలే వస్తాయండి. మంచిగా అందరికీ అలవాటు అవుతాం కాబట్టి మనకే ఆర్డర్స్ అనేది ఇస్తూ ఉంటారు. మనం ఎంత ఎక్కువ ఆర్డర్స్ తెచ్చుకోగలిగితే మనకి అంత మంచి లాభం అనేది ఈ బిజినెస్లో చక్కగా వచ్చిద్ది. ఇంట్లో ఖాళీగా కూర్చొనే బదులు ఇలాంటి చిన్న చిన్నగా అయినా స్టార్ట్ చేయండి, మంచి మంచి లాభాలే వస్తాయి. ఈ రోజైతే 2 సంచులు తీసుకెళ్ళాను, మంచిగా సేల్ అయితే అయ్యిందండి. Thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.